వాస్తవంగా వేర్లతో లోపల దాకా వెళ్ళిపోయినాయి చెట్లు. అవన్నిటి తీయాలంటే మనం ఏమనుకున్నామంటే ఆ డివైడర్స్ మన గేట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ డ్యామేజ్ అయితే తీస్తారా తీస్తారా స్పెండ్ షాప్లోనే చేస్తారు. వాళ్ళకు చాలా ఇబ్బంది రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి. అసలు నిర్ణయం అనేది చాలా గొప్ప నిర్ణయం. ఏంటంటే మనకు వాతావరణం ఒకటి అది కాకుండా అంటే మనం కంప్లీట్
మధ్య మధ్య ఒకటి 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 పెట్టినా మనకు కొంచెం ఉంటుంది.
యాక్చువల్లీ సారు అక్కడ చేసినప్పుడు అనుకున్నాము, ఇక్కడ ఇవన్నీ అక్కడ గోదాం దగ్గర ఉంది, కల్లూరు దగ్గర, నంది చౌరస్తా దగ్గర అది ఏదైతే చిన్న అయింది కదా సార్, అది మట్టి పోస్తుండ్రు.
నంది చౌరస్తా దగ్గర, నంది చౌరస్తా దగ్గర.
కాకపోతే వర్షం పడ్డప్పుడల్లా తెలిసిపోతుంది,
డ్యామేజ్, రోడ్ డ్యామేజ్ వర్షాలు తగ్గినాక సిమెంట్ కాంక్రీట్ కొట్టేసి
డ్యామేజ్ చిన్న ఆ సిమెంట్ ఒక బిల్ అయిపోయి చేస్తే
అక్కడ అంటే ఇప్పుడు అనౌన్స్ చేసిన దగ్గర రైట్ అప్పుడు
కల్లూరు రోడ్ సిగ్నల్ ఒకటి, కల్లూరు రోడ్
ఆనెస్ట్రేషన్
రైట్ చూసిన అవన్నీ కూడా రొటేట్లు ఉన్నాయి.
సిగ్నల్ ఒకటి సార్, నంది బొమ్మ ఒకటి.
కొంచెం అంత ఒక రెండు రోజులు తెరవదు అనుకో, సిమెంట్ కాంక్రీట్ వేసేసి ఒకసారి కొట్టేస్తే.
రైట్ ఉన్న వాళ్ళు బ్యాక్ సైడ్
అక్కడ బుక్ ఉంది
ఇది చూడండి అన్న.
చూడండి.
ఓకేనా? ఓకే ఓకే అన్న. ఓకే అన్న.
Thank you అన్న, బీవీకే thank you. మంచి కార్యక్రమం ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. సార్ ఉన్నప్పుడు అయితే.
Okay sir. Okay.
Srini sir.
Okay sir.
చిన్న చిన్న.
ఓకే.
మన ఆంధ్రప్రదేశ్ ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు గత నెల జూలై పదో తారీఖు రోజు వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, ఈ కోనోకార్పస్ చెట్లను ఎక్కడున్నా తొలగించాలని. అటువంటి కార్యక్రమాన్ని మన తెలంగాణలో నాకు తెలిసి మొట్టమొదటిసారిగా ఈ జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోనే చేయడం జరిగిందని, దానికి సహకరించిన మున్సిపల్ అధికారులు, ప్రత్యేకంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి నా యొక్క ప్రత్యేక ప్రత్యేక అభినందనలు. అలాగే మా కోరుట్ల పట్టణ ప్రజల ఆరోగ్య పరిస్థితులను మరియు వాతావరణ పరిస్థితులను వాళ్ళు పరిగణనలోకి తీసుకొని వీటిని ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మరియు పట్టణాభివృద్ధిలో భాగస్వామ్యమై ఇవాళ ఇంత మంచి కార్యక్రమం జరిపించిన మున్సిపల్ సిబ్బందికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, అటువంటి కార్యక్రమాలు మన జనసేన పార్టీ, మా జన సైనికులు ఎప్పుడు తోడుంటారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. మేము ఇంకా కొన్ని వినతి పత్రాలు, ఇంకా కొన్ని పట్టణ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుదామని నిర్ణయించుకున్నాం. వాటి గురించి త్వరలో చర్చించి, మున్సిపల్ సిబ్బంది వారితో కూడా చర్చించి, అధికారులను సంప్రదించి మంచి పనులు ఎప్పుడు ముందుకు తీసుకెళ్తామని, వాటిలో మా జనసైని జన సైనికులు అందరూ ముందుంటారని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా సంతోషం. మా పార్టీ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. జై జనసేన, జై తెలంగాణ.
ఈరోజు చాలా గొప్ప పని చేయడం జరిగింది జనసేన పార్టీ తరపు నుంచి. ఏంటిదంటే మన మున్సిపల్ కమిషనర్ గారికి మనకు కంప్లీట్ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. దానివల్ల ఎందుకు కారణం ఏంటిదంటే ఈరోజు మనకు మోనో కార్పొరేట్ చెట్లు ఏవైతే మనకు ఈ డివైడర్ మధ్యలో పెట్టడం జరిగింది, దానివల్ల వాతావరణానికి హానికరించడం కాకుండా మన ప్రజలకు హానికరిస్తుంది. కాబట్టి దానివల్ల చాలా పరిస్థితులు చాలా అంటే చాలా సార్లు విన్నపాలు చేయడం జరిగింది. చాలా మటుకు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరుగా దాన్ని స్పందించకుండా నెగ్లెక్ట్ చేయడము, పట్టించుకో పట్టించుకోకుండా పక్కకెట్టడం జరిగింది. అలాంటి చెట్లను ఈరోజు కమిషనర్ అయిన తిరుపతి గారు నిర్ణయం తీసుకొని, అదేవిధంగా మనకు ఎన్విరాన్మెంట్ ఇంజ ఎవరైతే ఇంజనీర్ ఉన్నాడో ప్లస్ మహేష్ గారు ప్లస్ మున్సిపల్ సిబ్బంది వాళ్ళందరూ దాన్ని పరిగణనలో తీసుకొని ఆ చెట్లను తొలగించి అలాంటి చెట్ల ప్లేస్లో అశోక చెట్లు, అదేవిధంగా ఈత చెట్లు అండ్ అశోకవనం లాంటి చెట్లు ఇప్పుడు నాటడం జరుగుతుంది. దానివల్ల పర్యావరణానికి కానీ మన మనుషులకు కానీ ఎలాంటి వాతావరణానికి హాని కలిగించకుండా ఉంటుంది. కాబట్టి చాలా మంచి పని చేయడం జరిగింది. కాబట్టి జనసేన పార్టీ తరపు నుంచి, మన కోరుట్ల పట్టణ ప్రజల తరపు నుంచి తిరుపతి సార్ వాళ్ళను, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందిని సన్మానం చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పటి వరకు మన కోరుట్ల అంటే టోటల్ భారతదేశంలోనే కోరుట్లకు రెండు అవార్డ్స్ రావడం జరిగింది. అలాంటి అవార్డ్స్ తీసుకున్న ఈ కోరుట్ల మున్సిపాలిటీ అనే చరిత్ర ఉన్న కలిగిన ఇది ఒక్కటి చాలా అంటే అంటే ప్రతి ఒక్కసారి అనుకుంటుంటే ఇంత మంచి మున్సిపల్ మన అవార్డు తీసుకున్న సిబ్బందికి మనకి ఒక చెట్ల ద్వారా బెడదా ఉంది అని అనుకున్నాము. అలాంటి చెట్లు తొలగించడానికి నిర్ణయం తీసుకున్నందుకు వాళ్ళందరిగా హర్షంగా మేము కోట్ల ప్రజల తరపు నుంచి అండ్ జనసేన పార్టీ తరపు నుంచి అందరినీ సన్మానించడం జరిగిందండి.